ఆటోమేటిక్గా శరీరం అని కానీ శరీర భావన కానీ మాయమైపోతుందా?
శరీరం కానీ
శరీర భావన కానీ మాయమైపోతుందా?
మాయమైపోతుంది. నువ్వు ఆ ఫోటో చూస్తూ ఉన్నావు, అట్లే చూస్తూ ఉన్నావు. మిగతా దానిల మీదకి ఏమైనా నీకు ధ్యాస ఉంటుందా? ఉండదు కదా. అట్లే దైవత్వం దృష్టి పెట్టడం కాదు, దైవత్వం అయినప్పుడు ఇంకా అది ఎటు చూసినా కూడా నువ్వు దైవత్వంగానే కనపడుతుంది, కానీ వేరేది ఎట్లా కనపడుతుంది? వేరేది కనిపించదు. కనిపించినా దానికి రూపము ఉండదు, దానికి ఉనికి ఉండదు, దాని ప్రభావము ఉండదు. అట్లా అనమాట. అంత లేకుండా పోతుంది.
క్షణమైనా కూడా.
క్షణము ఇవన్నీ, కాలము, నువ్వు శరీర భావన ఇవన్నీ మనసుకు సంబంధించినవి. అక్కడ క్షణమా గంటలా అనేది వర్తించదు, మనకు అనిపిస్తుంది అంతే. అక్కడ కాలము, శరీర భావన, ప్రపంచం అన్నీ లేకుండా పోతాయి కదా. ఆ లేకుండా పోయినప్పుడు ఆ జ్ఞానం అనేటువంటిది స్థిరంగా ఏర్పడితే ఇంకా కాలము కానీ శరీరం కానీ ప్రపంచ జ్ఞానం కానీ ఎక్కడ పనిచేస్తుంది? అక్కడ స్థిరంగా లేనందువల్ల సమస్య వస్తుంది.
పూర్తి చేసి
కాబట్టి స్థిరంగా లేనందువల్ల క్షణకాలం ఉన్నప్పుడు అంతా కరెక్టే, మళ్ళా
నేను చేసింది.
అది పోయినట్లు కనపడుతుందా లేదా? కానీ పోయే గుణం దానికి లేదు, దీనికి ఉంది.
మొదటి రూపాయి నేను,
కాబట్టి ఎటు తిరిగి దాని ప్రభావం లేకుండా పోవాలి.
రెండో వాళ్ళ కుమారి, వాళ్ళిద్దరు
ఆయన చెప్తుంది సార్.
లోన దగ్గర కొడుకు కూతురు
సాధ్యమే. ఎందుకంటే అది శాశ్వతంగా లేకుండా పోవాలి అంటే
వాళ్ళిద్దరు పేర్లు చేసింది.
అది సత్యం అనేటువంటి భావన ఉంది కదా, మనసు ఒప్పదు.
మళ్ళీ ముగ్గురు దగ్గర పోయినా, ఏమని ముగ్గురు దగ్గర ఒక్కరు నేను, కొటేషన్ కూడా నేను నేను రెడీగా
అది పోతానన్నా కూడా బంగపోయి టెంకాయ కొట్టి ఉండు తల్లి అంటాం.
అదే ఆ ప్రశాంతత ఉన్నప్పుడు ఏ డౌట్ రాదు అసలు,
పోవాను. సరే
ప్రశాంతంగా ఉన్నప్పుడు ఏ డౌట్ ఉండదు,
వీళ్ళిద్దరిని పిలిచి
ఏ డౌటు రాదు అసలు. దాన్ని స్థితి అదే అయినప్పుడు
స్థితి అదే కదా,
కొటేషన్ పోయాను.
మాత్రం ఏది వేరే దానికి అసలు ఆస్కారమే ఉండదు.
ఉండదు. ఎట్లుంటుంది? ఉండదు, కరెక్టే. కానీ మళ్ళా ఉంటుంది కదా, అప్పుడు మళ్ళా ఏమవుతుంది? నీ స్థితి మీద నీకే డౌట్ వస్తుంది, మళ్ళీ అక్కడ చేరుకోలేకపోతున్నావు కదా.
డౌట్ వస్తుంది. ఆడ ఇంకో దెబ్బ ఏం పడుతుందంటే ఆ స్థితిని మళ్ళీ పొందాలని అనుభూతితో మనసు పనిచేస్తుంది కాబట్టి అదే
మనసు పనిచేస్తుంది ఆడ. మనసు పనిచేసినప్పుడు మనసు ఎట్లా పోతుంది దాంట్లోకి?
నిన్న వచ్చినది కావాలా ఈరోజు.